ఇది ఇప్పుడు ప్రజెంట్ మీరు న్యూస్ పేపర్స్ చూసినా, టీవీస్ చూసినా వాటిలో ఎక్కువగా హైలైట్ అవుతూ ఉన్నటువంటిది ఇప్పుడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మే 13న. సో దానికి సంబంధించి క్యాంపెయినింగ్ జరుగుతుంది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఈ సిచ్యువేషన్లో మనం చూసినట్లయితే ఈ చట్టం అనేది ఇక్కడ ఈ కరెంట్ అఫైర్ ఏదైతే ఉందో సో ఇది చాలా చాలా ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంది. సో అటు గవర్నమెంట్ తరఫున, సో అలాగే అట్లు అపోజిషన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో అపోజిషన్ లీడర్స్, సో వీళ్ళంతా కూడా దీని గురించి ప్రజెంట్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. సో అయితే ఏంటి అసలు ఇది all about AP land titling guarantee act 2022. So AP land titling act. So ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా భూ వివాదాలు లేకుండా చేస్తారా, అసలు భూమే లేకుండా చేస్తారా అనేటువంటిది మీలో కూడా నాకు తెలిసి చాలామందికి ఉన్నటువంటి క్వశ్చన్. సో అయితే దీని గురించి ఒక్కసారి మనం పూర్తిగా డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దామండి. సో కంప్లీట్గా ఒకసారి అసలు ఏంటి ఈ AP land titling guarantee act అనేటువంటిది ఏంటి, దీనివలన ప్రజలకి ఏమన్నా నష్టమా అనేటువంటిది ప్రధానంగా మనం తెలుసుకుందాం. So AP land titling act 2023 అని చెప్పొచ్చు. దీన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 16 రిజిస్ట్రార్ ఆఫీసెస్ని ఆల్రెడీ సెలెక్ట్ చేసి సో వీటిల్లో ప్రయోగాత్మకంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఈ మేరకి ఏపీ రిజిస్ట్రేషన్ కమిషనర్ ఇటీవల దానికి సంబంధించిన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో ఎంపిక చేసినటువంటి ఒక 16 రిజిస్ట్రార్ ఆఫీసుల పరిధిలో ఎవరైతే స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారో సో ఆ కొనుగోలుదారులకి ఒరిజినల్ డాక్యుమెంట్లకి బదులుగా జెరాక్స్ పత్రాలు ఇచ్చే విధంగా ఆదేశాలు జారీ చేశారు. సో దీంతో ఏమవుతుంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఇప్పుడు వివాదం రాసుకుంది. సో దేశంలో తొలిసారిగా దీన్ని అమలు చేస్తుందండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే తొలిసారిగా అమలు చేస్తూ ఉంది. సో ఈ చట్టం వలన భూములకి రక్షణ లేకుండా పోతుందనేటువంటి ఆందోళన చాలామంది చెందుతూ ఉన్నారు, ఆందోళన అనేది వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే భూ కబ్జాలు చేస్తూ ఉంటారో భూ కబ్జాలు చేసేవారికి కూడా ఇది ఒక వరంగా మారుతుందని చెప్పేసి చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు, అపోజిషన్ లీడర్స్ కానీ అంతా కూడా ప్రస్తుతం.
సో అధికారులు చేసినటువంటి తప్పిదాల కారణంగా కానీ స్థిరాస్తుల వివాద పరిష్కారం కోసం కోర్టులకు వెళ్ళినటువంటి ప్రజలు ఇప్పుడు పరిష్కారం కోసం తిరిగి అధికారుల దగ్గరికే వెళ్ళవలసి వస్తుందని చెప్పేసి కొంతమంది లాయర్లు కూడా దీన్ని ఆరోపిస్తూ వస్తున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ పారిశ్రామికవేత్తల్ని మనం తీసుకుంటే పారిశ్రామికవేత్తలు పెద్ద మొత్తంలో భూముల్ని సేకరించాలనుకుంటే సో ఇబ్బందులు తలెత్తుతున్నాయనేటువంటి ఉద్దేశంతో సో ఆ భూమి మీద వివాదాలు కోర్టులో ఏదైతే పరిష్కరిస్తూ ఉన్నారో సో ఆ కోర్టు పరిధిలో కాకుండా దానికి సంబంధించినటువంటి కోర్టులోనే ఒక ట్రిబ్యునల్ అనేటువంటిది ఏర్పాటు చేసి ఆ ట్రిబ్యునల్లో ప్రభుత్వం నియమించేటువంటి టీఆర్ఓలు పరిష్కరిస్తారని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. సో దీనివలన ప్రజలకు కలిగేటువంటి లాభం కంటే కూడా నష్టమే ఎక్కువ ఉందని చెప్పేసి ఇక్కడ ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తూ ఉన్నాయి, దీనికి సంబంధించి ఆరోపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. సో ఒక భూమి ఉందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీ యొక్క భూమి. సో ఈ భూమి గత ఒక 20-30 సంవత్సరాల నుంచి మీ యొక్క పరిధిలో ఉందనుకోండి. సో ఇప్పుడు చట్టం తీసుకురాగానే ఇది మీది కాకుండా పోతుందా? ఈ భూమి మీది కాకుండా పోతుందా? మీ పేరు మీద ఉన్నటువంటి భూమి తెల్లారేసరికి వేరే ఒకరి పేరు మీదకి మారుతుందని చెప్పేసి ఇక్కడ విమర్శిస్తూ ఉన్నారు. సో మీ ఆస్తులకి మీరే యజమాని కాకుండా పోతారని చెప్తున్నారు. ఈ భూ యాజమాన్య వివాదాల మీద విచారణ జరిపేటువంటి తీర్పులు ఇచ్చేటువంటి అధికారం సివిల్ కోర్ట్స్కి లేకుండా చేశారని చెప్పేసి ఆరోపిస్తూ ఉన్నారు. సో అయితే దీనికి సంబంధించి సపరేట్ అప్పీలేట్ ట్రిబ్యునల్ అనేటువంటిది ఏర్పాటు చేశారు. ఆ ట్రిబ్యునల్ అనేది ఇక్కడ దానికి సంబంధించి చర్చిస్తుంది. సో అలాగే మీ భూమి మీ పేరు మీద నుంచి వేరే పేరు మీదకి వెళ్ళిపోతుంది. సో 90 రోజుల్లోగా వాటిని తెలుసుకోలేకపోతే ఆ భూమి అసలు వారికే చెందుతుంది అనేటువంటి విమర్శలు కూడా దీని మీద చేస్తూ ఉన్నారు. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ కారణంగా పట్టాదారు పాస్బుక్, అడంగలు ఇలాంటి రెవెన్యూ రికార్డులు ఎందుకు పనికి రాకుండా పోతాయని, ఈ ఆధారాలు ఏవీ లేకుండా పోతే భూములు ఎవరి చేతుల్లోకైనా వెళ్ళేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి చాలామంది దీనివలన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో విపక్షాల కూటమి అనేకం దీని మీద ఈ విధంగా విమర్శిస్తూ ఉన్నారు. సో అయితే మనం ప్రభుత్వం సైడ్కి వచ్చామనుకోండి. సో ఏపీ గవర్నమెంట్ ఏం చెప్తుంది? సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో దీని యొక్క స్పందన మరొక విధంగా ఉందండి.
ఈ చట్టం ఇప్పుడు అమల్లోకి వచ్చినట్లయితే ఈ భూ వివాదాలు ఏవైతే ఉన్నాయో, భూ వివాదాలు అసలు ఏ విధంగా నష్టం చేకూరుస్తున్నాయి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. భూ వివాదాలు 99% భూ వివాదాలు పరిష్కారం అవుతాయనేది ప్రభుత్వం చెబుతున్నటువంటి అంశం. ఈ చట్టం అమల్లోకి వచ్చినట్లయితే అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైతే ఉందో, వ్యవసాయ భూములు ఏవైతే ఉన్నాయో అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ వ్యవసాయ భూమి కానీ, అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ వ్యవసాయేతర భూములు కానీ, ఇవన్నీ కూడా అన్ని రకాల భూములకి సంబంధించి ఒక టైటిల్ రిజిస్టర్ వస్తుందని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. సో ప్రస్తుతం అయితే మన రాష్ట్రంలో వీటికి సంబంధించి 30కి పైగా రికార్డులు ఉన్నాయి. 30కి పైగా వీటికి సంబంధించినటువంటి రికార్డులు ఉన్నాయి. సో అయితే ఈ రికార్డుల్లో పేరున్న వేరే వ్యక్తులు భూమి తమదని చెప్పేసి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఉంది, అది 30కి పైగా రికార్డులు ఉన్నాయి. సో వీటిల్లో ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు ఉందనుకోండి, ఒక దాంట్లో మీ పేరు ఉంది. సో అయితే మీ పేరున్నా కానీ వేరే వ్యక్తులు ఆ భూమి తమదని చెప్పేసి అప్పీల్ చేసుకునేటువంటి అధికారం ఇప్పుడుంది, ప్రస్తుతం ఉండేటువంటి చట్టం ప్రకారం ఉంది. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే భూమి యాజమానులకి భరోసా వస్తుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. సో వివాదాలు ఉన్నటువంటి భూములు ఉంటాయి. ఆ వివాదాలు ఉన్నటువంటి భూముల్ని ప్రత్యేకంగా వివాదాల రిజిస్టర్ ఉంటుంది దానికి. సో ఆ వివాదాల రిజిస్టర్లో వివాదాలు ఉన్నటువంటి భూముల యొక్క డీటెయిల్స్ అనేటువంటిది నమోదు చేస్తామని చెప్పేసి, సో వివాదాల పరిష్కారం కోసం జిల్లాల స్థాయిలో ఒక ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో మరొక ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. సో రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి ట్రిబ్యునల్ ఆ తీర్పు మీద అభ్యంతరాలు ఉన్నట్టయితే అప్పుడు హైకోర్టుని ఆశ్రయించవచ్చు కూడా అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం భూ యాజమాన్ని ఒకసారి నిర్ధారిస్తే అది ఫైనల్ అని భూ వివాదం కారణంగా భూముల్ని కోల్పోయేటువంటి అవకాశం ఉండదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతున్నారు. సో ఈ టైటిల్ రిజిస్టర్లో పేరు నమోదైన తర్వాత 2 ఏళ్లలోపు అభ్యంతరాలు వ్యక్తం చేయాలని, ఒకవేళ 2 ఏళ్లలోపు అభ్యంతరాలు వ్యక్తం చేయలేకపోతే ఆ తర్వాత కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉండదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. సో ఈ విధంగా ఈ ప్రభుత్వం వాదన అయితే ఉంది. సో ఈ మార్చి తొలి వారంలో ప్రభుత్వం ప్రధాన సలహాదారు అజయ్ కల్లం ఈ చట్టం గురించి మాట్లాడారు. సో దేశంలో 12 రాష్ట్రాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నాయి. సో అయితే ఫస్ట్ దీన్ని అమలు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మనం చెప్పొచ్చు. ఓకే, సో అయితే దీంతో తప్పులు జరిగేందుకు కూడా అవకాశం ఉండదని అయితే వీరు చెప్పారు.
సో అయితే కొన్ని డౌట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. టీఆర్ఓలుగా ఎవరిని నియమిస్తారు? ఈ ట్రిబ్యునల్కి సంబంధించి టీఆర్ఓలు ఉంటారు, టీఆర్ఓలుగా ఎవరు నియమిస్తారు? దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఏంటి? ఈ ట్రిబ్యునళ్ళు స్వయం ప్రతిపత్తితో పనిచేయగలవా లేవా? ఇటు జిల్లా స్థాయిలో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు, రాష్ట్ర స్థాయిలో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు, అవి స్వయం ప్రతిపత్తితో పనిచేయగలవా లేదా, అంటే ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ అనేది లేకుండా పనిచేయగలవా లేవా? ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నేతల నుంచి వచ్చేటువంటి ఒత్తిడిని టీఆర్ఓలు ఎలా అధిగమిస్తారు? కోర్టుల పరిధి నుంచి భూ వివాదాలని తప్పించడం వల్ల తలెత్తేటువంటి పర్యవసానాలు ఏంటి? అలాగే భూ యాజమాన్య హక్కులు మారినప్పుడు పాత యాజమానికి ఈ విధంగా సమాచారం ఇస్తారా? యజమానికి వేరే ప్రదేశంలో ఉంటే ఎలా? సో ఇలా చాలా ప్రశ్నలకి సమాధానాలు అయితే రావాలి, పూర్తి సమాధానాలు దీనికి సంబంధించి అయితే రావాల్సి ఉంది. అయితే పూర్తిగా మనం అసలు ఒరిజినల్గా ఈ చట్టం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటిది కాబట్టి సో అసలు ఏంటి అది అనేటువంటిది చూద్దాం. ఇది యాక్చువల్గా framework. So digital land records. So ఏవైతే ల్యాండ్ రికార్డ్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తారు, కంప్యూటర్స్లోకి ఎక్కిస్తారు. Draft legislation will propose that states move from presumptive to conclusive system. So presumptive system present follow అవుతున్నారు, సో ఈ విధంగా కన్క్లూజివ్ సిస్టమ్కి ఫాలో అవ్వాలని చెప్పేసి ప్రపోజ్ చేశారు రాష్ట్రాలకి. So unified legal framework being finalize to allow government backed land ownership. So how will it help? So ఇది ఏ విధంగా ప్రజలకి సహాయపడుతుంది? రెడ్యూస్ ల్యాండ్ రిలేటెడ్ ఇలిగేషన్స్, అంటే ఈ భూములకి సంబంధించిన వివాదాలని పరిష్కరించడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అలాగే వన్స్ ఇది ఈజీగా ల్యాండ్స్ వారి మీద రిజిస్టర్ అవుతుంది కాబట్టి ఫార్మర్స్ ఈ విధంగా జరిగినప్పుడు ఫార్మర్స్కి ఆ ఆస్తులు, ఆ ల్యాండ్ ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్స్ మీద వారికి ఈజీగా లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ల్యాండ్ యాక్విజిషన్ కూడా ఈజీ అవుతుంది. So real estate transaction to become more transparent. So real estate transactions ఏవైతే జరుగుతాయో సో ఇవి చాలా పారదర్శకంగా జరిగేదానికి అవకాశం ఉంది. So title holders to be eligible for compensation for government. Okay, so ఈ విధంగా టైటిల్ హోల్డర్స్ గవర్నమెంట్ నుంచి కూడా కంపెన్సేషన్ పొందొచ్చు. సో ఈ విధంగా అయితే ఇది ఉంది. సో ల్యాండ్ టైటిలింగ్ అంటారు. ల్యాండ్ టైటిలింగ్. సో వ్యక్తులు కానీ ప్రభుత్వం కానీ భూమి మరియు ఆస్తిలో హక్కుల్ని సమర్థవంతంగా వ్యాపారం చేయడానికి ప్రభుత్వం అమలు చేసేటువంటి కార్యక్రమాల్ని వివరించడానికి ఉపయోగపడేటువంటి ఒక సాధారణమైనటువంటి పదం ల్యాండ్ టైటిలింగ్ అనేది. ఈ ప్రైవేట్ ఆస్తిని సొంతం చేసుకునేటువంటి పౌరుడి హక్కు మానవ హక్కు అండి. సో ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది. Recently Supreme Court held that a citizen's right to own private property is a human right. So this is not a constitutional right. మన భారతదేశంలో This is not a constitutional right. Supreme Court held that citizens right to own private property, private property కలిగి ఉండడం అనేది అది ఒక హ్యూమన్ రైట్గా చెప్పారు. సో ఆస్తి హక్కు అనేది మన భారతదేశంలో ఇంతకుముందు ఫండమెంటల్ రైట్గా ఉంటుంది, ఇప్పుడు అది ఫండమెంటల్ రైట్ కాదు, constitutional right. Okay, just constitutional రైట్గా కూడా అది చేశారు. ఫండమెంటల్ రైట్స్లోంచి ఆస్తి హక్కుని కూడా తొలగించారు. సో అది కూడా మీరు తెలుసుకుంటే చాలా ఉపయోగపడుతుందండి. సో అయితే ప్రస్తుతం మనం చూసినట్లయితే ఏ విధంగా ఉంది. సో భారతదేశం ప్రస్తుతం ఒక భూమి ఉందనుకోండి. సో దీనికి ఒక పట్టా అనేది ఇస్తారు, పట్టా అనేది దీనికి ఇస్తారు. సో దానికి సంబంధించిన భూమి రికార్డులు ఉంటాయి. సో ఎవరైతే దీన్ని స్వాధీనం చేసుకుని దానికి సంబంధించిన సమాచారం, ఈ భూమికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో లావాదేవీలు, సో ఆ లావాదేవీలకి సంబంధించి ఈ వివరాలు ఇవన్నీ కూడా దీంట్లో ప్రధానంగా ఉంటాయి. సో అదే యాజమాన్యం విషయం వచ్చేసరికి ఇది ప్రస్తుతం నమోదు ఏ విధంగా ఉంది. ఒక భూమి ఉందండి. సో ఈ భూమి మీ పేరు మీద నమోదు చేసుకోవాలి. సో ఆ విధానం ఏ విధంగా ఉందంటే దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాలి. సో సేల్ డీడ్స్, వారసత్వ రికార్డులు, ఆ తనఖా, లీజు ఇలాంటి లావాదేవీలు దీనికి సంబంధించి నమోదు చేస్తారు. సో రిజిస్ట్రేషన్ కాగితాలని పట్టించుకోవడంలో వాస్తవానికి ప్రభుత్వం కానీ భూ యాజమాన్య హక్కుకి వీరు హామీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉంది. సో అయితే నిర్ణయాత్మకమైనటువంటి భూమి టైటిల్ సిస్టమ్ కింద భూమి రికార్డులు వాస్తవ యాజమాన్యాన్ని సూచిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు టైటిల్ ఏదైతే వీళ్ళు తీసుకొచ్చిన భూమి టైటిలింగ్ యాక్ట్, సో ఇది ప్రభుత్వం మంజూరు చేసింది. ఇది ఖచ్చితత్వానికి బాధ్యత వహిస్తుందండి. సో అంటే వివాదాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం భూములకి సంబంధించి, సో ఈ టైటిల్ని మంజూరు చేసిన తర్వాత ఏదైనా ఇతర హక్కుదారు వివాదాలని ప్రభుత్వంతో పరిష్కరించుకోవాలి. సో టైటిల్ హోల్డర్తో పరిష్కరించుకునేదానికి అవకాశం ఉంటుంది. సో వివాదాల విషయంలో ప్రభుత్వం హక్కుదారులకి పరిహారం అందవచ్చు, కానీ టైటిల్ హోల్డర్ యాజమాన్యాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఇక్కడ లేదు. సో అలాగే ఏదైతే వ్యాజ్యాలు ప్రస్తుతం ఉన్నాయో ఈ నిర్ణయాత్మకమైనటువంటి వ్యవస్థ భూమికి సంబంధించిన వ్యాజ్యాన్ని బాగా తగ్గిస్తుంది. సో 2007వ సంవత్సరంలో దీనికి సంబంధించి యాక్చువల్గా వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ మనం చూస్తే, ప్రపంచ బ్యాంక్ రిపోర్ట్ చూసినట్లయితే గ్రోత్ కానీ వృద్ధి కానీ అలాగే పేదరికాన్ని తగ్గించడం కోసం ఈ భూ వివాదాలు భారతదేశంలో పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు కేసుల్లో మూడింట 2 వంతుల భూమి సంబంధిత వివాదాలు ఉన్నాయని చెప్పేసి ఈ ప్రపంచ బ్యాంక్ రిపోర్టే చెప్పడం జరిగిందండి. ప్రపంచ బ్యాంక్ రిపోర్టే చెప్పింది. సో కాబట్టి దీన్ని మనం ఇప్పుడు తగ్గించవచ్చు. సో దీని ద్వారా డెవలప్మెంట్ అనేటువంటిది జరుగుతుంది, అలాగే పేదరికం అనేది కూడా తగ్గించేదానికి అవకాశం అనేది ఉంటుంది.
సో ఈ విధంగా ఉంటుందండి. సో అండ్ బ్లాక్ మార్కెట్ కూడా మనం చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. సో గ్రోత్ పెంచొచ్చు. సో ఇలాంటివి అనేకం తీసుకొని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.